పులివెందుల అంటే Jagan, Jagan అంటే పులివెందుల. ఇప్పుడు అలాంటి పులివెందుల నియోజకవర్గం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక సమీక్ష నిర్వహించుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. మొన్న జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత వాస్తవానికి 1955లో పులివెందుల నియోజకవర్గం ఏర్పాటు అయిన తర్వాత వైఎస్ఆర్ ఫ్యామిలీ పులివెందుల నియోజకవర్గం మీద ఎలాంటి పట్టు సంపాదించుకుందో అందరికీ తెలిసిన విషయమే. వరుసగా హ్యాట్రిక్లు సాధించిన ఘనత ఆ కుటుంబానికే దక్కింది. 1978, 1983, 1985లో గెలిచి వరుసగా హ్యాట్రిక్ కొట్టేశారు. ఆ తర్వాత 99, 2004, 2009లో కూడా 3 సార్లు వరుసగా గెలిచి రెండో హ్యాట్రిక్ కొట్టి కూడా సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత వైఎస్ Jagan 2014, 2019, 2024లో వరుసగా మళ్ళీ ఆయన హయాంలో కూడా మరొక హ్యాట్రిక్ కొట్టారు. ఇలాగ మొత్తం వైఎస్ఆర్ ఫ్యామిలీ హ్యాట్రిక్లు కొడుతూ కొడుతూ కొడుతూనే ఉంది పులివెందుల్లో. అంత కంచుకోట అయిపోయింది పులివెందుల వైఎస్ఆర్ ఫ్యామిలీకి. అయితే ఎప్పుడైతే అలాంటి కంచుకోటలో దెబ్బతిందో, అలాంటి కంచుకోటలో షాక్ తినాల్సి వచ్చిందో, ఇప్పుడు తాజాగా అక్కడ ప్రజాదర్బార్ నిర్వహించి అక్కడ స్థానిక సమస్యలు తెలుసుకున్నారు. స్థానికంగా ఏం జరిగింది ఏంటి అన్నీ తెలుసుకున్నారట. ఈ నేపథ్యంలోనే ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. పులివెందుల బాధ్యతల్ని వైఎస్ భారతి గారికి అప్పచెప్పబోతున్నారట. ఇది ఒక ప్రచారం మాత్రమే, అఫీషియల్గా అయితే ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. వైఎస్ భారతి గారికి అప్పచెప్పాలి అని ఆలోచించారట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉండడం సాధ్యం కాదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి లేకపోయినా సరే అక్కడ ఏ లోటు రాకుండా పులివెందులలో నియోజకవర్గాల్లో ఎప్పటికప్పుడు తిరుగుతూ నియోజకవర్గ సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే దిశగా కృషి చేయాలి అనేది ఆ బాధ్యతలు అయితే వైఎస్ భారతి గారికి అప్పచెప్పబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అంతకుముందు వైఎస్ వివేకానంద రెడ్డి ఉన్నప్పుడు బాగానే చూసుకున్నారు నియోజకవర్గాన్ని. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నా సరే ఆయన చక్కదిద్ద లేకపోతున్నారు అనేది రుజువైందట. ఈ నేపథ్యంలో వైసీపీ అధినాయకత్వం దీన్ని మొత్తం గ్రహించి భారతీని నేరుగా రంగంలోకి దింపబోతున్నారు అని ప్రచారం అయితే జరుగుతోంది. తాజాగా వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాలను భారతి స్వయంగా చూసుకున్నారట. మొత్తం పులివెందుల్లో ఆమె ప్రతి కార్యకర్తను పలకరిస్తూ వారి యోగక్షేమాలు కూడా అడిగి తెలుసుకున్నారు. దాంతో ఆమె పులివెందుల్లో Jagan తరపున పూర్తిగా రంగంలోకి దిగి బాధ్యతలు చూస్తారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఆమెకు ఇది కొత్త కూడా కాదు. ఆమె వైఎస్ Jagan ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా ఆమె తరపున ఆయన తరపున ఇంటింటికి ప్రచారం చేశారు పులివెందుల్లో. ఆమె అందరికీ బాగా సుపరిచితురాలు. పైగా ఎందుకంటే పార్టీ నాయకులు అధినేతలు ఇలా ఉన్నప్పుడు భార్యలు సతీమణులు అక్కడ ఎలా ప్రచారం చేయడం అనేది జరిగేది. ఎందుకంటే Chandrababu గారు కుప్పంలో కూడా భువనేశ్వర్ గారు కార్యకర్తలను కలవడం, వాళ్ళతో మాట్లాడడం, అక్కడ ప్రచార బాధ్యతలు కానీ పార్టీ బాధ్యతలు కానీ ఆమె చూసుకోవడం, ఇవన్నీ అంటే అక్కడ వాళ్ళ కష్ట సుఖాలన్నీ తెలుసుకొని కొంత సహాయం చేయడం ఇదంతా. ఇప్పుడు భారతి గారు గతంలో కూడా అదే పని చేశారు. కాకపోతే పూర్తి పులివెందుల బాధ్యతలను ఇంకా భారతి గారికి అప్పచెప్పాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట. మరి ఆమె సారథ్యంలో పులివెందుల నియోజకవర్గం ఎలా ముందుకు తీసుకెళ్తారు అనేది ఇంకా ఆసక్తికరమైన అంశం.